Hi brother.
Hi అన్న.
ntr గారిది war 2 సినిమా వస్తుంది ఆఫ్టర్ దేవరా. పైగా ఇద్దరు హీరోలు, ఇండియా వైడ్ ఇద్దరికి ఫేమ్ ఉంది. ఎక్స్పెక్టేషన్స్ ఏంటి మీకు?
సౌత్లో ntr గారి గురించి చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఆయన కన్నడ వెళ్తే కన్నడ మాట్లాడతాడు, కేరళ వెళ్తే కేరళ మాట్లాడతాడు, జపనీస్లో కూడా ఒక 2 రోజులు వదిలేస్తే 2 రోజులు చిన్న చిన్న వర్డ్స్ నేర్చేసే పర్సన్ అనమాట.
మలయాళం
నాకు సినిమా హీరోలు ఎవ్వరు నచ్చని వాళ్ళు అంటూ లేరు, అందరు నచ్చుతారు. అందులో ఇష్టమైన వాళ్ళలో ntr కూడా ఒకరు. ఎందుకంటే మీకు తెలుసు, ఆయన జపనీస్లో ఉంటే 2 days 3 days ఉంటే అందులో హాయ్ చెప్పడం బాయ్ చెప్పడం నేర్చేసుకుంటాడు. అట్లాంటి person, talented person. South collections అన్ని ఈయన చూసుకుంటాడు, నార్త్ టైప్లో ఆయన చూసుకుంటాడు. ఖచ్చితంగా బాక్స్ ఆఫీస్లో అయితే బద్దలయ్యే ఛాన్సెస్ అయితే ఉన్నాయి ఖచ్చితంగా, నో డౌట్.
రికార్డులు, ఎగ్జిస్టింగ్ రికార్డులన్నీ ఎగిరిపోతాయి.
అంటే అన్న ఇప్పుడు ఏమంటారు, పూరి జగన్నాథ్ గారి ఫ్యాన్ నేను చెప్తున్నా ఓపెన్గా. సక్సెస్ అనేది ఒక ట్రైన్ లాంటిది, అది వస్తుంది. ఎవడైనా ముందెక్కితే ఎక్కాడు, ఒకవేళ ఎక్కినోడు ఖచ్చితంగా ఉండడు, దిగుతాడు అనమాట. అట్లా బ్రేక్ చేసేవాడు అదేమంటారు, తల్లనేవాడు తల్లనేవాడు వస్తూనే ఉంటాడు. బాహుబలి టైంలో మనం బాహుబలి అనుకున్నాం, తర్వాత కొంచెం దాన్ని బ్రేక్ ఈవెన్ చేసింది pushpa2. అంటే ఏ మూవీకి ఉండాల్సిన క్రేజ్ ఆ టైంలో ఆ ఇయర్లో ఉంటుంది అనమాట.
రికార్డులు అనేవి శాశ్వతం కాదు, ఎవరో ఒకరు బద్దలు కొట్టాలంటారు.
యా ఖచ్చితంగా అన్న, ఇయర్ పెరిగే కొద్దీ రేట్స్ పెరుగుతాయి, ఆటోమేటిక్గా సినిమా ఏమంటారు పెట్టుబడులు అనేవి పెంచుతాయి, రేంజ్ పెరుగుతాయి.
రేంజ్ పెరుగుతుంది.
ఇప్పుడు నాకన్నా నా ఏజ్ గ్రూప్ వాడు కొంచెం పెద్దోడు అవుతాడు, నాకన్నా చిన్నోడు ఇంకా పెరుగుతాడు. సినిమా చూసే వాళ్ళు ఎక్కువ అవుతారు, ఆదరించే వాళ్ళు ఎక్కువ అవుతారు. ఇంకా సినిమా బాగుంటే దాన్ని వేరే లెవెల్లో తీసుకెళ్తారు. ఎందుకంటే ఇద్దరు మార్కెట్ ఉన్న పర్సన్సే. యా
నాటు నాటుకు మించి డాన్సింగ్ డియో అంటే డాన్సింగ్ సాంగ్ అవబోతుందా ఈ war 2లో వీళ్ళిద్దరు? ఎందుకంటే ఇద్దరు డాన్సర్సే, ఆర్ఆర్ఆర్లో ఇద్దరు డాన్సర్సే, నాటు నాటుతో ఆస్కర్ దాకా వెళ్ళిపోయారు. సో ఇప్పుడు వీళ్ళిద్దరు డాన్సర్స్ కాబట్టి ఎక్స్పెక్ట్ చేయొచ్చు ఒక భయంకరమైన మాస్ నంబర్.
అన్నా మీ అందరికీ తెలుసు, ఎందుకంటే ఆయన ఒక మంచి గుడ్ పర్సన్ అండ్ క్యాపబిలిటీ ఉన్న పర్సన్ కాబట్టి తీసుకున్నారు. ఇక్కడ ఉన్న పర్సన్ తీసుకెళ్ళి అక్కడ పెట్టుకోవడం ఏంటమ్మా, మీరు అర్థం చేసుకోండి. ntr అన్నా కానీ ఆయననే కానీ రితిక్ రోషనే కానీ గుడ్ పర్సన్స్, మంచి మార్కెట్ వాల్యూ ఉన్న పర్సన్స్ కాబట్టి మూవీ బాక్స్ ఆఫీస్ అనేది బద్దలు కొడతాను ఈజీగా నేను చెప్తున్నా, బల్ల గుద్ది చెప్తున్నా. ఈజీగా బ్రేక్ ఈవెన్ చేస్తే స్టోరీ బాగుంటే దాన్ని ఆపే మగాడు ఇంకా పుట్టలేదు అంతే. ఇంకా right, thank you.
Thank you, thank you.